Welcome to మీ ఇంటి నేస్తం లావణ్య. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. సూర్యప్రతాప్కి మల్లెల మాధవి జీవన్ ఇచ్చిన మూలికల్ని కలిపి ఉగాది పచ్చడి కరెక్ట్గా తీసుకువచ్చి పెడదామనే లోపు రూపారాజు ఒక ప్లాన్ వేయడంతో అరటి తొక్క కింద పడేయడంతో ఉగాది పచ్చడంతా నేలపాలైపోతుంది. అలా ఇంకా మూలికలు కలిపిన ఉగాది పచ్చడిని తినకుండా విరూపాక్షి తెచ్చిన ఉగాది పచ్చడిని తింటారు సూర్యప్రతాప్. ఇదంతా చూస్తూ మల్లెల మాధవి చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. విరూపాక్షి, రాజు, రూప అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సూర్యప్రతాప్ విరూపాక్షి చేతిలో ఉన్న ఫైల్ని తీసుకుంటారు. ఇప్పుడు ఈ ఫైల్పై సంతకం చేస్తే నువ్వు వెళ్ళిపోతావు అంతే కదా, ఇవ్వు అని ఫైల్పై సంతకం చేసేలోపు నాన్న ఒక్క నిమిషం అని అంటుంది రూపా. వెంటనే ఆగిపోతారు సూర్యప్రతాప్. నాన్న, చాలా ఏళ్ల తర్వాత అమ్మ ఈ ఇంటికి వచ్చింది. అలాంటిది కనీసం నువ్వు పార్టీ కార్యకర్తలనైనా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి తగిన మర్యాదలు చేస్తావు. అలాంటిది అమ్మ పండగ రోజు ఇంటికి వస్తే నువ్వు అమ్మని ఇలా ఆఫీస్ పనిపై చూడడం కరెక్ట్ కాదు కదా నాన్న. ఈ రోజంతా అమ్మ ఇక్కడే ఉండేలా పర్మిషన్ ఇవ్వు నాన్న అని అడుగుతుంది రూపా. అవును అవును పెద్దయ్యా, ప్లీజ్ పెద్దయ్యా అని అడుగుతారు రాజు. ఇంకా అలా కోపంగా చూస్తూ ఉంటారు సూర్యప్రతాప్. అన్నయ్య, రాజు రూపలు చెప్పింది కరెక్టే అన్నయ్య, మనం అందరం కలిసి ఈ పండగని చక్కగా జరుపుకుంటే బాగుంటుంది అని ఇంకందరూ రిక్వెస్ట్ చేసేసరికి సూర్యప్రతాప్ సరే అని చెప్పి ఫైల్ పక్కన పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మల్లెల మాధవి అమ్మయ్య ఆ ఫైల్ని పక్కన పెట్టేశారు. ఇప్పుడు నేను కరెక్ట్ టైం చూసుకొని ఎలా అయినా ఫైల్ని మార్చేసి అప్పుడు నేను తీసుకొచ్చిన జీవనిచ్చిన ఫైల్పై సంతకం చేపించాలి అని ఐడియా వేసుకుంటూ ఉంటుంది మల్లెల మాధవి. ఇది ఇలా ఉండగా సుమతి విరూపాక్షి దగ్గరికి వచ్చి, అక్క నిన్ను చూసి చాలా రోజులైంది, మనిద్దరం కలిసి వంట చేసి కూడా ఎన్నో ఏళ్ళైపోయింది, ఇవాళ వంటలన్నీ మన ఇద్దరమే చేద్దాం రా అక్క అని చెప్పి ఇంకా కిచెన్లోకి తీసుకువెళ్ళి వంటలు చేపిస్తూ ఇంకా ఇద్దరు కలిసి హ్యాపీగా వంటలు చేస్తూ ఉంటారు. అలా విరూపాక్షి అండ్ సుమతి. ఇది ఇలా ఉండగా మల్లెల మాధవి అటు ఇటు తిరుగుతూ కోపంగా చూస్తూ ఉంటుంది. విజయాంబిక, దీపక్ మల్లెల మాధవి దగ్గరికి వస్తారు. ఏంటి మాధవి, నువ్వేదో ప్లాన్ చేస్తావని మాకు జీవన్ చెప్పాడు, కానీ నువ్వు మాత్రం ఏమి పట్టనట్టు ఇక్కడ ఉన్నావేంటి అని అడుగుతారు విజయాంబిక. మమ్మీ, ఎందుకు మమ్మీ పాపం తనపై అలా కోప్పడుతున్నావు? మాధవి గారు, ఎందుకు మాధవి గారు మీరు ఇంత నెగ్లెక్ట్గా ఉన్నారు అని అడుగుతారు.
చూడండి, నేను పక్కా ప్లాన్తోనే ఇక్కడికి వచ్చాను. కానీ నా ప్లాన్ అంతా ఆ చిన్న పిల్లవాడు అరటి తొక్క వేయడంతో ఫెయిల్ అయిపోయింది. ఆ మూలికల్ని నేను ఉగాది పచ్చళ్ళలో కలిపి ఆ సూర్యప్రతాప్కిస్తే తను నా వెనకాలే తోక ఊపుకుంటూ తిరిగేవాడు. అప్పుడు నేను ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టేవాడు. కానీ అదంతా ప్లాన్ ఫ్లాప్ అయిపోయింది అని ఇంకా మల్లెల మాధవి మాట్లాడుతూ ఉంటే, ఆ మూలికలు ఇవేనా అని రూప గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా ముగ్గురు అటుగా చూసేసరికి రూపారాజు అక్కడ నించుని ఉంటారు. రూప చేతిలో తను రాధిక తెచ్చిన మూలికలు ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా ఇంకా ఆ మల్లెల మాధవి, దీపక్, విజయాంబిక కూడా షాక్లో చూస్తూ ఉంటారు. ఏంటి ఇవి మాకు ఎక్కడ దొరికాయని ఆలోచిస్తున్నావా అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు రాజు రూప. వెళ్ళేసరికి ఇంకా తన హ్యాండ్ బ్యాగ్, ఆ Mallela Madhavi alias Radhika hand bag ఇక్కడ పెట్టేసరికి దీపు ఆడుకుంటూ వచ్చి హ్యాండ్ బ్యాగ్ కింద పడిపోయేలా చేస్తాడు. సో అది కింద పడిపోవడంతో అందులో ఉన్న మూలికలు కూడా కింద పడిపోతాయి అన్నమాట. అది చూసిన రాజు, అమ్మాయి గారు ఇవేవో మూలికల్లా ఉన్నాయి అమ్మాయి గారు అని చెప్పి స్మెల్ చూసి ఇంకా వెంటనే రూపని పిలుస్తాడు. అవును రాజు, ఇది మల్లెల మాధవి బ్యాగ్ కదా, తన బ్యాగులో ఇలా ఉన్నాయి ఏంటి అని చెప్పి చూస్తూ ఉంటుంది. అమ్మాయి గారు ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, రండి వెళ్ళి చూద్దామని ఇద్దరు వెళ్ళి చూసేసరికి వీళ్ళు మాట్లాడుకోవడం వినేస్తారు. ఒక్కసారిగా ఇంకా మల్లెల మాధవి తన నిజం తెలిసిపోయిందని షాక్ అయిపోతుంది. ఏంటి మాధవి, నీ బండారం బయటపడిపోయిందని ఫీల్ అవుతున్నావా? నువ్వు బ్రతికుండేది ఇంకొన్ని రోజులే. ఒక్కసారి మా నాన్నకి నీ నిజస్వరూపం తెలిసిందనుకో, అప్పుడు మా నాన్న చేతిలో మీ అందరికీ ఖచ్చితంగా చెక్క భజన ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు రాజు రూప. అయ్యో, ఎవరికంటా పడకూడదనుకున్నామో వాళ్ళకంటే పడింది, ఇప్పుడు నిన్ను కాపాడడం ఎవరి వల్ల కాదు అని అంటాడు దీపక్. విజయాంబిక, రేయ్ నువ్వు ఊరుకో, అయినా నాకు తమ్ముడు గురించి బాగా తెలుసు, సాక్ష్యాలు లేకుండా ఏది తమ్ముడు నమ్మడు. చూడు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి మాధవి, లేకపోతే నా తమ్ముడు గురించి నీకు తెలీదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈలోపు వాళ్ళిద్దరూ ఉండాలి కదా, ఆ రాజు రూపని ఎలా అయినా ఇరికిస్తాను అని చెప్పి ఒక ప్లాన్ వేసుకుంటుంది రాధిక. ఇది ఇలా ఉండగా రూపారాజు, అమ్మాయి గారు ఇప్పటి వరకు సూర్యప్రతాప్ పెద్దయ్య పక్కన ఉన్న మల్లెల మాధవి మంచిదనుకున్నాం, కానీ తన నిజస్వరూపమేంటో మన దగ్గర బయటపడింది. తన్ని ఎలా అయినా ఫేక్ అని నిరూపించాలమ్మాయి గారు అని అంటారు రాజు. రాజు తనెక్కడికి పోతుంది? ఖచ్చితంగా తన గుట్టు మనం బయట పెడతాం. కానీ దానికంటే ముందు మనం ఆలోచించాల్సింది ఇంకొకటి ఉంది రాజు. ఇప్పుడు తన్ని ప్లాన్ చేసి నాన్న పతనం కోరుకోవడానికి తన వెనక ఉన్నది ఎవరు? అసలు తనని పంపించింది ఎవరై ఉంటారు రాజు అని అంటుంది రూపా. ఇంకెవరు, ఈ దీపక్ వాళ్ళే తీసుకొచ్చి ఉంటారు అమ్మాయి గారు అని అంటారు రాజు. లేదు రాజు, ఒకవేళ దీపక్ వాళ్ళే తీసుకువచ్చేలా అయితే దీపక్కి ఆ ప్లాన్ని తను ఎందుకు మళ్ళీ చెప్తుంది? వీళ్ళ వెనకాల ఎవరో ఉన్నారు, వాళ్ళు ఎవరై ఉంటారు అని అంటుంది రూపా. అయితే నాకు తెలిసి ఈ అవసరం కేవలం జీవన్కి మాత్రమే ఉందమ్మాయి గారు, జీవనే అయ్యుంటాడు అని అంటారు. అవును రాజు, నువ్వు చెప్తుంటే నాకు నిజమే అనిపిస్తోంది. నాకెందుకో నువ్వు తీసుకువచ్చినప్పుడు కూడా రాఘవ మిస్ అవ్వడానికి కారణం ఆ జీవన్ అని అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా జీవన్ని వెతికి పట్టుకోవాలి రాజు అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తుంది రూపా. అమ్మాయి గారు, దానికంటే ముందు ఆ మల్లెల మాధవి చేతిలో ఏదో ఫైల్ని చూసాం, గమనించాం, గుర్తుందా? ఆ ఫైల్ మనం తీసుకురావాలి, తీసుకొచ్చి దాన్ని వెంటనే మార్చేయాలి అని చెప్పి ఇంకా వెంటనే ఫైల్ని బాగా వెతికి ఏదైతే ఆ కుంభకోణం ఫైల్ ఉందో, సారీ స్కామ్ ఫైల్ ఉందో, ఇంకా అలా స్కామ్ని అయితే తీసుకువచ్చేస్తారనమాట. ఆ ఫైల్ని తగలబెట్టేసి జీవన్ ప్లాన్ని తిప్పి కొడతారు రాజు అండ్ రూపా. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అందరూ హ్యాపీగా లంచ్ కూడా చేసేసి హ్యాపీగా అందరూ ఇంకా ఉగాదిని సెలబ్రేట్ చేసుకొని చాలా సంతోషంగా ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేస్తారు. రూపాతో రాజు, అమ్మాయి గారు నేను బయలుదేరుతాను అని అంటారు. రాజు అని అంటుంది రూపా. అమ్మాయి గారు, మనందరం కలిసి పెద్దయ్యే మన ప్రేమని ఒప్పుకునేలా, మన బంటిని ఒప్పుకునేలా రోజు ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది అమ్మాయి గారు. ఆ రోజు కోసం మనం ఎదురు చూడాలి అంటే ఇప్పుడు నేను బయలుదేరాలి కదా అమ్మాయి గారు, నన్ను వెళ్ళనివ్వండి, మీరు బాధపడకండి అని పాపం కన్నీళ్ళు తుడుస్తూ ఇంకా విరూపాక్షి దగ్గరికి వచ్చి, అమ్మగారు బయలుదేరదామా? పెద్దయ్యా, వెళ్లే ముందు నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను పెద్దయ్యా. మీరు మీడియా వాళ్ళందరూ ఉన్నారని బలవంతంగా నన్ను ఒప్పుకుంటే కానీ వాళ్ళు మిమ్మల్ని విడిచిపెట్టరు అని మీరు నన్ను ఇంటికి బలవంతంగా రానిచ్చారు. కానీ అంత బలవంతంగా నేను ఉండాలి అని అనుకోవటం లేదు పెద్దయ్యా. మీరు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా నన్ను పిలుస్తారో అప్పుడే నేను ఇంటికి వస్తాను. అప్పటి వరకు మీకు నేను చెడ్డ పేరు రానివ్వను. ఈ విషయాన్ని ఎవరితో చెప్పను. నేను మా ఇంట్లోనే ఉంటాను. అమ్మగారు రండి వెళ్దామని పాపం రాజు ఇంకా అలా అక్కడి నుండి తీసుకొని విరూపాక్షిని తీసుకొని వెళ్ళిపోతారు. రూపా పాపం చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. సూర్యప్రతాప్ కూడా అలా షాక్లో చూస్తూ ఉండిపోతారు రాజు వైపు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజు అలా ఇంకా తన మెకానిక్ షాప్కి వెళ్ళబోతుంటే విరూపాక్షి రాజుని ఆపుతారు. రాజు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. అమ్మగారు షాప్కి వెళ్తున్నాను అమ్మగారు, ఇవాళ రష్ బాగా ఉందంట, అందుకే చిన్న నన్ను రమ్మని చెప్పాడు, అందుకే వెళ్తున్నాను అని అంటారు రాజు. రాజు ఇప్పుడు నువ్వు నాకు పియ్యేవి కదా రాజు, అలాంటప్పుడు నీ సమస్యలేంటో నేను తెలుసుకోలేనా అని అంటారు విరూపాక్షి. ఏం మాట్లాడుతున్నారు అమ్మగారు, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు. రాజు నాకు తెలుసు రాజు, ఒకప్పుడు నువ్వు ఎంత బాగా బిజినెస్ చేసావో నాకు తెలుసు. టెక్స్టైల్స్ బిజినెస్లోనే ఇండియాలోనే ఒకప్పుడు నంబర్ 1 బిజినెస్ మెన్గా నువ్వు చరిత్రని తిరగరాసావు. ఒక సామాన్యమైన కుటుంబం నుండి వచ్చి అంత ఎదిగావు. కానీ అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఆ దీపక్ విజయాంబిక మనల్ని తొక్కుతూనే వచ్చారు. ఇప్పుడు మళ్ళీ నువ్వు నీ యథాస్థానానికి మెకానిక్గా పని చేసుకోవడానికి వెళ్ళేలా వాళ్ళు చేశారు. అందుకే నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను రాజు. ఏ షాప్నైతే కబ్జా చేసి ఒక రౌడీలకి వాళ్ళు అమ్మేశారో నేను ఆ షాప్ని, ఏదైతే నీ పాత బిజినెస్ ఉందో ఆ బిల్డింగ్ని నేను మళ్ళీ కబ్జా నుండి వేరు చేయాలి అనుకుంటున్నాను. ఆ డాక్యుమెంట్స్ అన్నిటినీ నేను చెక్ చేశాను. నేను ఒక ఎమ్మెల్యేగా నీకు జరిగిన అన్యాయాన్ని కోర్టులో ప్లీడ్ చేశాను. కాబట్టి ఖచ్చితంగా నీ షాప్ అనేది, నీ వ్యాపారం, నీ బిజినెస్ అనేది మళ్ళీ నీకు వెనక్కి తిరిగి వస్తుంది రాజు అని అంటారు విరూపాక్షి. ఒక్కసారిగా అదంతా విని రాజు, అప్పలనాయుడు, ముత్యాలు పాపం షాక్ అయిపోతారు. అమ్మగారు మీరు అధికారంలోకి వస్తే పేద ప్రజల్ని బాగు చేస్తాను అన్నారు, రాజు జీవితాన్ని కూడా బాగు చేస్తున్నారు అమ్మగారు అని అంటారు అప్పలనాయుడు. ఇందులో నాదేముంది అప్పలనాయుడు, ఇదంతా రాజునే. ఎందుకంటే రాజు ఎప్పుడూ న్యాయంగా ఉంటాడు, అందరి మంచి కోరుకుంటాడు. అలాంటి రాజు మంచిని కోరుకోవడంలో తప్పేముంది అని ఇంకా అలా పాపం హ్యాపీగా చూస్తుందనమాట. వెంటనే విరూపాక్షి, రాజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా జీవన్ దగ్గరికి మల్లెల మాధవి అలియాస్ రాధిక వచ్చి ఇంకా చూస్తూ ఉంటుంది. ఏంటి రాధిక, ఒక్కదానివే వచ్చావు, ఫైల్ తీసుకురాలేదేంటి అని అడుగుతారు. ఫైల్ నేను సంతకం పెట్టించడానికి చాలా ట్రై చేశాను, కానీ ఆ రాజు రూపలు అడ్డుపడి అంత అంత చెడగొట్టేశారు జీవన్ అని అంటుంది మల్లెల మాధవి. ఛా, ఎందుకు నువ్వు వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలని నేను నీకు చెప్తూనే ఉన్నాను కదా రాధిక, అయినా నువ్వు ఎందుకు వినలేదు? వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. వాళ్ళకి ఒక్కసారి అనుమానం వచ్చిందంటే ఇంకా మనం ఏమీ చేయలేం రాధిక. ఇప్పుడు ఏం చేద్దాం అని అడుగుతారు జీవన్. జీవన్, నువ్వేమీ కంగారు పడద్దు. నేను ఆ రాజుపై నింద పడేలా ఒక ప్లాన్ వేస్తున్నాను. ఆ రాజు నన్ను వేరేగా చూడబోయాడని అందరి ముందు నిరూపిస్తాను. అప్పుడు సూర్యప్రతాప్ విషయంలో ఇంకా ఇంకా రాజు రూపలు దిగజారిపోతారు. వాళ్ళు ఏం చెప్పినా సూర్యప్రతాప్ నమ్మకుండా చేస్తాను అని మల్లెల మాధవి చెప్తుంది. ఎస్, ఇప్పుడు మనమున్న సిచ్యువేషన్కి అదే కరెక్ట్ కూడా. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఇది చాలా సెన్సిటివ్ విషయం. రాజు గురించి ఊరంతా తెలుసు. అందుకే రాజుని చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి మరీ ఇరికించాలి. కొంచెం డౌట్ వచ్చినా మొత్తం నాశనమైపోతుంది. నిన్ను ఇంటి నుండి బయటికి గెంటేస్తారు. అది ఇంకా ప్రమాదం, సరేనా అని చెప్తారు. సరే, నేను జాగ్రత్తగానే ఉంటాను, రేపే ఆ ప్లాన్స్ చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మల్లెల మాధవి. ఇది ఇలా ఉండగా రాజు రూపకి కాల్ చేస్తారు. హలో అమ్మాయి గారు, మనకి ఒక గుడ్ న్యూస్ అమ్మాయి గారు. నేను ఏదైతే క్లోజ్ చేసిన బిజినెస్ ఉందో మళ్ళీ అది తిరిగి ఓపెన్ చేయబోతున్నాను. విరూపాక్షి అమ్మగారే మళ్ళీ నా ల్యాండ్ నా చేతికి వచ్చేలా చేశారు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అమ్మాయి గారు. రేపే మళ్ళీ నేను నా షాప్ని, టెక్స్టైల్స్ బిజినెస్ని ఓపెన్ చేయబోతున్నాను. ఖచ్చితంగా మీరు పెద్దయ్యని తీసుకొని రావాలి అని చెప్తారు. సరే రాజు, నాకు నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది రాజు. వెంటనే నాన్నకి చెప్తాను, నాన్నని ఎలా అయినా తీసుకువస్తాను అని ఇంకా హ్యాపీగా చెప్తుందనమాట రూపా. ఇది ఇలా ఉండగా రాధిక ఎవరి ప్లేస్లోకైతే వెళ్ళిందో ఒరిజినల్ సూర్యప్రతాప్ పిఏ మల్లెల మాధవి ఇంకా అలా కిడ్నాప్ చేసి ఉంచుతాడనమాట జీవన్. ఏంటి తప్పించుకొని పారిపోవాలనుకుంటున్నావా? చూడు, నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, అర్థమైందా? మా పని అయిపోగానే నిన్ను బయటికి వదిలేస్తాం. కానీ ఒకవేళ నువ్వు ఎవరికైనా నిజాన్ని చెప్పావనుకో, అప్పుడు నీ పని అయిపోతుంది, అది గుర్తుపెట్టుకో అని ఇంకా బెదిరిస్తూ ఉంటాడు. అదంతా వింటున్న ఒరిజినల్ మాధవి, రేయ్ మీరు ఎంత దుర్మార్గులు కాకపోతే నన్ను కిడ్నాప్ చేశారు కదా, ఖచ్చితంగా మీ సంగతి తేలుస్తాను అని మనసులో అనుకుంటూ తనకి ఒక బ్లేడ్ అయితే దొరుకుతుందన్నమాట. ఇంకా వెంటనే ఆ బ్లేడ్తో తన కట్లని విప్పుకొని జీవన్ వెళ్ళిపోగానే ఇంకా పరిగెడుతుంది వెంటనే ఒరిజినల్ మల్లెల మాధవి.
ఇది ఇలా ఉండగా రూప సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తుంది. నాన్న, నీతో కొంచెం మాట్లాడాలి నాన్న అని అంటుంది. ఏంటి అని అడుగుతారు సూర్యప్రతాప్. నాన్న, రాజు మళ్ళీ తన బిజినెస్ని స్టార్ట్ చేశారు. రాజుకి ఉన్న ల్యాండ్ ఇష్యూస్ని అమ్మ తొలగించేసింది. అందుకే రాజు ఇవాళ కొత్తగా మళ్ళీ బిజినెస్ని స్టార్ట్ చేస్తున్నారు. నీ ఆశీర్వాదం కావాలి అన్నాడు. నువ్వు ఖచ్చితంగా రావాలంటున్నారు నాన్న, ప్లీజ్ నాన్న వెళ్దాం నాన్న అని అంటుంది రూపా. చూడు, కావాలంటే నువ్వెళ్ళు, నేను రాను అని అంటారు. నాన్న అలా అనద్దు నాన్న, రాజు అయినా ఏం తప్పు చేశాడు నాన్న? రాజు చాలా మంచివాడు కదా, అలాంటిది రాజు బాగుండాలని నువ్వు ఎప్పుడు కోరుకుంటావు కదా, రాజుని ఎందుకులా తీసిపడేస్తున్నావు నాన్న అని అంటుంది రూపా. అన్నయ్య, రాజు ఎమ్మెల్యే గారి పిఏ కాబట్టి అతను బిజినెస్ని మళ్ళీ తిరిగి తెచ్చుకున్నాడు కాబట్టి మనం వెళ్ళడమే కరెక్ట్ అన్నయ్య అని అంటారు. నాన్న ఒక్కసారి ఆలోచించండి అని రూప చెప్పేసరికి ఇంకా ఆలోచనలో పడతారు సూర్యప్రతాప్. సరే, నేను ఎవ్వరి మంచైనా కోరుకుంటాను కానీ ఎవ్వరి చెడు కోరుకోను, రా బయలుదేరదాం అని ఇంకా అలా సూర్యప్రతాప్, రూప వీళ్ళందరూ కారులో హ్యాపీగా ఇంకా అలా రాజు తన దగ్గరికి వెళ్తూ ఉంటారు. రాజు మళ్ళీ తన బిజినెస్ని స్టార్ట్ చేసేసరికి ఇంకంతా డెకరేట్ చేసి ఉంచుతారు. విరూపాక్షి కూడా అలా ఇంకా చూస్తూ ఉంటుంది. ఇంకా రాజు దగ్గరికి వస్తారు సూర్యప్రతాప్. చూడు రాజు, నువ్వు ఎంత మంచి బిజినెస్ మెన్వో నాకు బాగా తెలుసు. నీ బిజినెస్ మళ్ళీ మూతపడకుండా హ్యాపీగా నువ్వు బిజినెస్లో సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని ఇంకా వెంటనే అలా రిబ్బన్ కట్ చేస్తారనమాట సూర్యప్రతాప్. సూర్యప్రతాప్తో పాటు రిబ్బన్ని కట్ చేస్తారు ఇద్దరు కలిసి, విరూపాక్షి అండ్ సూర్యప్రతాప్. సో రాజు, రూప అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా రాజు అయితే తన బిజినెస్ని ఓపెన్ చేస్తారు. రూపా రా వెళ్దాం అని ఇంకక్కడి నుండి రాజుని పాపం రూపనైతే తీసుకువెళ్ళిపోతూ ఉంటారు సూర్యప్రతాప్. పాపం రూప వైపు చూస్తూ ఉంటాడనమాట రాజు. నాన్న ఇంకొంచెం సేపు ఉందామని అంటుంటే, రూపా నువ్వు ఉండాలంటే ఉండు, నేను వెళ్ళిపోతాను, కావాలంటే నువ్వు తర్వాత రా, నాకు చాలా పనులున్నాయి అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారనమాట సూర్యప్రతాప్. కరెక్ట్గా సూర్యప్రతాప్ రిటర్న్ అవుతుంటే ఒరిజినల్ మల్లెల మాధవి కరెక్ట్గా కారుకి అడ్డం పడతారు. ఒక్కసారిగా ఫేక్ మల్లెల మాధవి అలియాస్ రాధిక తన్ని చూసి షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉండిపోతుంది. మీరు ఎవరు, ఇక్కడెందుకున్నారు అని అడుగుతారు చంద్రప్రతాప్. సార్ సార్ నేనే సార్ మల్లెల మాధవి, నన్ను కొంతమంది కిడ్నాప్ చేసి నన్ను బంధించారు సార్. ఇప్పుడేమో వాళ్ళ దగ్గర నుండి నేను తప్పించుకొని వచ్చాను సార్ అని చెప్పి చెప్తుంది. ఒక్కసారిగా ఆ రాధిక వైపు కోపంగా చూస్తారు సూర్యప్రతాప్. తను చెప్తుంది నిజమా అని అడుగుతారు. సార్ కావాలంటే నేను ప్రూవ్ చేసుకుంటాను సార్, నా దగ్గర సర్టిఫికెట్స్ కూడా ఉన్నాయి, వీళ్ళు వీళ్ళు దొంగలు సార్ అని చెప్తారు. ఒక్కసారిగా ఇంకా అలా సూర్యప్రతాప్కి అయితే చాలా కోపం వస్తుంది. సార్ నన్ను క్షమించండి అని అంటుంది రాధిక. ఏయ్, ఇంకొక్క మాట మాట్లాడినా నేనేం చేస్తానో నాకు తెలీదు, ఆడదానివైపోయావు కాబట్టి బ్రతికిపోయావు, ఇంకొకసారి ఎవరినైనా మోసం చెయ్యాలి అని ప్రయత్నించావో నిన్ను జైలుకి పంపిస్తా, వెళ్ళిపో ఇక్కడి నుండి అని గట్టిగా అరుస్తారు. ఇంకా మల్లెల మాధవి ఏమి చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇటువైపు రాజు రూప మాత్రం తన కొత్త బిజినెస్ని స్టార్ట్ చేసి మళ్ళీ అంచెలంచెలుగా ఎదగబోతున్నాడు రాజు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.